హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఇప్పుడు అందరి దృష్టి పార్లమెంట్ ఎన్నికలపైన ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు సాధించటం ఎలా అనేది రెండు జాతీయ పార్టీలకు ఉన్న టాస్క్. మెజారిటీ స్థానాలను ఇక్కడ గెలిపించి సోనియాకు కానుకగా ఇవ్వాలి అని తెలంగాణ కాంగ్రెస్ అనుకుంటోంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంట్ ఎన్నికలపైన స్పెషల్ ఫోకస్ పెట్టి పనిచేస్తున్నారు. ఆ పార్టీ ఇప్పటికే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి ఓ సీనియర్ నాయకుడికి బాధ్యతలు అప్పచెప్పింది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చెరో రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో గెలిపించే బాధ్యతలు తీసుకున్నారు. మిగతా చోట్ల మంత్రులకు అటువంటి బాధ్యతలను ఇచ్చారు. సో తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో చాలా మంచి రిజల్ట్ సాధించటం ఎలా అనే దానిపైన పార్టీ పనిచేస్తుంది. మరోవైపు భారతీయ జనతా పార్టీ కూడా అదే స్థాయిలో పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చూపించాలనుకుంటోంది. గడిచిన ఎన్నికల్లో అనూహ్యంగా నాలుగు స్థానాల్లో విజయం సాధించిన భారతీయ జనతా పార్టీ ఈసారి దాన్ని కనీసం ఎనిమిది స్థానాలకు కనీసం ఎనిమిది స్థానాలకు పది స్థానాలు గెలవాలనుకుంటోంది. కనీసం ఎనిమిది స్థానాల్లో పాగా వేయాలనే ఆలోచనలో భారతీయ జనతా పార్టీ కనపడుతోంది. సో బీఆర్ఎస్ పార్టీని మూడో స్థానానికి మూడో స్థానానికి నెట్టేయాలనే ఆలోచన ఈ రెండు పార్టీల వైపు నుంచి ఉంది. బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎన్నికల్లో ఓట్లు అడగడానికి సంబంధించిన ఎజెండా లేదు అనేది రెండు పార్టీలు చెప్తున్న మాట. జాతీయ పార్టీలను దృష్టిలో పెట్టుకుని పార్లమెంట్ ఎన్నికలకు ఓటు చేస్తారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అధికారంలో కూడా లేదు కాబట్టి ఇప్పుడు ఆ పార్టీ ఏం చెప్పి ఓట్లు అడుగుతుంది అనేది రెండు పార్టీల వైపు నుంచి వస్తున్న మాట. సో ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆశతో ఉంది. పదేళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినప్పటికీ అది పూర్తి స్థాయిలో వన్ సైడ్ విక్టరీగా కనపడట్లేదు. సరే, విక్టరీ విక్టరీనే. అరవై నాలుగు స్థానాలతో ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. పార్లమెంటుకు వచ్చేసరికి పార్లమెంట్లో పన్నెండు స్థానాల్లో కనీసం గెలవాలనేది కాంగ్రెస్ పార్టీ ఎజెండాగా, కాంగ్రెస్ పార్టీ టాస్క్ కనపడుతోంది. దానికి సంబంధించి ఏం చేయాలో అన్నీ చేద్దామనే విషయానికి రెడీ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. వామపక్షాలతో పొత్తుకు సంబంధించి సిపిఐతో పొత్తు అలాగే కంటిన్యూ చేయబోతోంది. సిపిఐతో పొత్తును కంటిన్యూ చేయబోతోంది కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ మాత్రం పార్లమెంట్ ఎన్నికలు వేరు, లోక్ అసెంబ్లీ ఎన్నికలు వేరు. అసెంబ్లీ ఎన్నికల్లోనే మేము పద్నాలుగు శాతానికి పైగా ఓట్లు తెచ్చుకున్నాం. పార్లమెంట్ ఎన్నికల్లో ఆ సంఖ్య, ఆ నంబరు, ఆ పర్సంటేజ్ మరో పది పదిహేను శాతం పెరుగుతుంది అనేది ఆ పార్టీ అంచనా. సరే, ఈ పార్టీల అంచనాలు, పార్టీలో గ్రౌండ్ రియాలిటీ ఇలా ఉంటే ఆ పార్టీలు రెండూ చేస్తున్న ప్రధానమైన ఫోకస్ ఆ రెండు పార్టీలకు సంబంధించిన జాతీయ నాయకులుగా ఉన్న narendra modi, sonia gandhi వీళ్ళిద్దరినీ తెలంగాణ నుంచి పోటీ చేయిస్తే ఎలా ఉంటుంది అని. తెలంగాణలో పోటీ చేయాల్సిందిగా గాంధీ కుటుంబాన్ని sonia gandhi పార్టీ అధ్యక్షురాలైనప్పటి నుంచి చాలా సందర్భాల్లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతూ ఉన్నారు, కోరుతూ ఉన్నారు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ఆమెని కడప నుంచి ఎన్నికల్లో పోటీ చేయించాలనుకున్నారు. కడప నుంచి పోటీ చేయడానికి సంబంధించి ఆమెని ఏర్పాటు చేశారు. కడపలో పోటీ చేయించడానికి సంబంధించి రేపో ఎల్లుండో సోనియా వస్తారు, ఇక్కడికి నామినేషన్ వేస్తారు లాంటి ప్రచారం కూడా జరిగింది. కానీ అనూహ్యంగా ఆమె తర్వాత బళ్ళారికి వెళ్ళిపోయారు. ఆ తరువాత కూడా రాహుల్ గాంధీని ఇక్కడ పోటీ చేయాలంటూ సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి నేరుగా రాహుల్ గాంధీకి లేఖ రాశారు. రాహుల్ గాంధీని కలిసి కోరారు, medak నుంచి పోటీ చేయండి, గతంలో మీ నానమ్మ పోటీ చేసిన నియోజకవర్గం medak నియోజకవర్గం కాబట్టి ఇక్కడ నుంచి మీరు బరిలో దిగండి అంటూ నేరుగా రాహుల్ గాంధీని కలిసి విజ్ఞప్తి చేశారు ఆయన సంగారెడ్డి ఎమ్మెల్యే తూర్పు జయప్రకాష్ రెడ్డి. సో ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ ఆలోచిస్తోంది, సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయమని అడుగుతోంది. sonia gandhi ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీ నుంచి ఎన్నికల బరిలో ఉన్నారు. ఆమె అక్కడ విజయం, ప్రస్తుతం అక్కడి నుంచి ఎంపీగా కంటిన్యూ అవుతున్నారు. ఆమెని తెలంగాణ నుంచి పోటీ చేయించాలనే ఆలోచన చేస్తుంది. తెలంగాణ ఇచ్చిన దేవతగా, తెలంగాణ ఇచ్చిన వ్యక్తిగా తెలంగాణ ప్రజలు సోనియా గాంధీని చూస్తున్నారు. సో ఆమెను అలా చూస్తున్నారు కాబట్టి ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. సో నేరుగా ఆమె వచ్చి ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ వన్ సైడెడ్ విక్టరీ ఉంటుంది అనేది కాంగ్రెస్ పార్టీ వేస్తున్న అంచనా. దానిలో భాగంగానే నల్గొండ, ఖమ్మం లేదా చేవెళ్ళ ఈ అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఆమెతో పోటీ చేయించాలనే ఆలోచన కాంగ్రెస్ పార్టీ చేస్తోంది. ఈ మూడు చోట్ల ఎక్కడో చోట్ల నుంచి సోనియా గాంధీతో పోటీ చేయించడం ద్వారా, ఆమెను ఇక్కడ నుంచి గెలిపించడం ద్వారా ఆమె ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారనే వైబ్రేషన్ మొత్తం తెలంగాణలోని లోక్సభ ఎన్నికల్లో లోక్సభ నియోజకవర్గాలు అన్నింటిపైన పడుతుంది. దక్షిణ భారతదేశం నుంచి పోటీ చేసి ఎలక్ట్ అయినట్టు అవుతుంది. గతంలో ఆమె బళ్ళారి నుంచి విజయం సాధించారు. సో మరోసారి దాదాపు రెండు దశాబ్దాల తర్వాత ఉత్తర భారతదేశం నుంచి sonia gandhi పోటీ చేయడం ద్వారా ఉత్తర భారతదేశంలో మెరుగైన ఫలితాలు సాధించవచ్చు, మరీ ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణలో బెటర్ రిజల్ట్స్ తీసుకురావచ్చు అనేది కాంగ్రెస్ పార్టీ అంచనా. సో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల ప్రయత్నాలు గతంలో ఎలా ఉన్నా ఈసారి వర్కౌట్ అవుతాయి అనేది ఆ పార్టీకి సంబంధించిన నాయకుల నమ్మకం. ఇక్కడ పవర్లో కూడా ఉన్నారు కాబట్టి మేడంని ఇక్కడ నుంచి పోటీ చేయించాలని చాలా గట్టి పట్టుదలగా కాంగ్రెస్ పార్టీ కనపడుతోంది. ప్రధాని narendra modi దక్షిణ భారతదేశాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు లాంటి ఆరోపణలని దక్షిణ భారతదేశానికి సంబంధించిన చాలామంది నాయకులు చేస్తూ ఉన్నారు. చాలా రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. ప్రధానంగా రీజనల్ పార్టీలు దక్షిణ భారతదేశం పట్ల ప్రధాని మోడీ నిర్లక్ష్యం చేస్తున్నారు లాంటి ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీతో దక్షిణ భారతదేశంలో పోటీ చేయించాలి అని ఆ పార్టీకి సంబంధించిన నాయకత్వం భావిస్తుంది ఇలాంటి వార్తలు వస్తున్నాయి. ఆయన రామేశ్వరం నుంచి పార్లమెంటుకు పోటీ చేయొచ్చు, తమిళనాడులోని రామేశ్వరం నుంచి ఇలాంటి వార్తలు వచ్చాయి. సో తెలంగాణ నుంచి పోటీ చేయడానికి సంబంధించిన ఆస్కారం ఉంది, తెలంగాణ నుంచి పోటీ చేయాలి అని తెలంగాణ బీజేపీ ఆయన కోరుతోంది. తెలంగాణలోని కరీంనగర్, మల్కాజ్గిరి లేదా నిజామాబాద్ స్థానాల నుంచి నరేంద్ర మోదీతో పోటీ చేయిస్తే ఎలా ఉంటుంది లాంటి ఆలోచన పార్టీ చేస్తుంది. narendra modi malkajgiri పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తారు అంటూ కొంతమంది కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు బల్లగుద్ది మరీ చెప్తున్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం మొత్తం దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ స్థానాల్లో ఒకటి. సో ఆ పార్లమెంట్ స్థానంలో దేశంలోని దాదాపు అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఓటర్లు ఉంటారు. సో ఆ స్థానం నుంచి నరేంద్ర మోడీని పోటీ చేయించడం ద్వారా చుట్టుపక్కల ఉన్న మరో పది పదిహేను పార్లమెంట్ స్థానాల్లో దానికి సంబంధించిన ఇంపాక్ట్ ఉంటుంది. అట్ the same time దక్షిణ భారతదేశం నుంచి ప్రధాని మోడీ ప్రాతినిధ్యం వహించడం ద్వారా ఈ ప్రాంతంలో రాజకీయంగా బెటర్ రిజల్ట్ తీసుకోవచ్చు అనే ఆలోచన పార్టీ చేస్తోంది. సో ప్రస్తుతం ఆయన వారణాసి నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. సో ఆయన రెండు చోట్ల పోటీ చేయాల్సి వస్తే మల్కాజ్గిరి కూడా ఒకటి ఉంటుందా, లేదా అసలు ఉత్తర భారతదేశంలో ఉత్తరప్రదేశ్లో ఎక్కడా పోటీ చేయకుండా narendra modi కేవలం దక్షిణ భారతదేశంలోని తెలంగాణకు మాత్రమే పరిమితం అవుతారా చూడాలి. మరోవైపు కర్ణాటకకు సంబంధించిన నాయకత్వం కూడా ఆయన కర్ణాటక నుంచి పోటీ చేయాలని కోరుతున్నారు. సో ప్రధానమైన డిమాండ్ ఆయనకు రామేశ్వరం తమిళనాడు నుంచి ఉంది. అన్నాదురై అక్కడి నుంచి ఖచ్చితంగా ఇక్కడ నుంచి పోటీ చేయాలి narendra modi అంటూ కోరుతూ ఉన్నారు. చాలా సందర్భాల్లో ఓపెన్గానే చెప్తున్నారు. సో ఇప్పుడు sonia gandhi కనుక తెలంగాణలో పోటీ చేయడం కన్ఫామ్ అయితే ఖచ్చితంగా ప్రధాని narendra modi కూడా తెలంగాణ నుంచి పార్లమెంటుకు పోటీ చేయడానికి సంబంధించిన అవకాశం చాలా పుష్కలంగా కనపడుతోంది. అదే జరిగితే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో మొత్తం మీడియా ఫోకస్, మొత్తం దేశం ఫోకస్ తెలంగాణ వైపు ఉండడానికి సంబంధించిన ఆస్కారం కనబడుతోంది. తెలంగాణ రాజకీయాలు, తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ఖచ్చితంగా దేశవ్యాప్తంగా మరింత ఇంట్రెస్ట్ జనరేట్ చేయడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది వీళ్ళిద్దరూ ప్రధానమైన నాయకులు తెలంగాణలో పోటీ చేస్తే.